శనివారం నల్గొండ పట్టణంలోని స్థానిక లక్ష్మీ గార్డెన్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సర్పంచులను, ఎంపీటీసీలను, ప్రజాప్రతినిధులను ఘనంగా సన్మానించారు. అనంతరం జగదీష్ రెడ్డి మాట్లాడారు.
శనివారం నల్గొండ పట్టణంలోని స్థానిక లక్ష్మీ గార్డెన్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సర్పంచులను, ఎంపీటీసీలను, ప్రజాప్రతినిధులను ఘనంగా సన్మానించారు. అనంతరం జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యమకాలం నుండే కుట్రలు, ప్రజల బాధలు తెలిసిన నేత కేసీఆర్, అందుకే కరెంటు కోతలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దారని తెలిపారు. ధాన్యం, ఆహార ఉత్పత్తుల్లో అగ్రగామిగా తీర్చిదిద్దాలని telangana ను తన కుటుంబంగా భావించి కష్టపడ్డారని అన్నారు. పాలకులకు ప్రజల పట్ల ప్రేమ ఉంటే ఏదైనా సాధ్యం, అందుకు కేసీఆర్ నిదర్శనమన్నారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన పార్టీ బీఆర్ఎస్. congress నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చిందని, మహాలక్ష్మి అమలు చేసి జుట్లు పంచాయతీ పెట్టారని, మిగతా హామీల గురించి అడిగితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని తెలిపారు. బూతులు, ఎదురుదాడికి భయపడే వాళ్ళు ఎవరూ లేరని, వీళ్ళ పదవుల కోసం బానిసలుగా మారారని, కేసీఆర్ కాలి గోటికి సరిపోరు, కానీ ఆయన మీద మాట్లాడుతున్నారని, మేము congress నేతలపై తప్పుడు కేసులు పెట్టలేదన్నారు. గతంలో కేసులు పెట్టించిన congress నేతలను ప్రజలు శంకరగిరి మాన్యాలు పట్టించారని, సాగర్ ఎడమ కాల్వ నీటిని తరలించుకుపోతుంటే పట్టించుకోలేదని, కృష్ణా జలాలను తరలించుకుపోతుంటే హారతులు పట్టిన ద్రోహులు మీరని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ ఎమ్మెల్యేలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అరే రాజశేఖర్ వెనకరావారా? రాజశేఖర్ వెనకరారా? అన్న అన్న పంపిస్తాను, ఒక్క నిమిషం.
తేజస్విని మీరు దంపతులు కావాలి. నర్సింగ్పేట సర్పంచ్ గారు పెద్దపల్లి జయమ్మ గారు, దీపగుంట సర్పంచ్. తర్వాత దొనకల్ సర్పంచ్ వీరమల్ల జానకమ్మ గారు వచ్చిరా? దొనకల్ సర్పంచ్, దొనకల్ సర్పంచ్ దీపగుంట సర్పంచ్ వీరమల్ల జానకమ్మ స్వామి గారు. బుద్ధారం పక్కన యాదమ్మ వెంకన్న గారు. బుద్ధారం శ్రీకాంతారావు దంపతులు రండి సార్.
జీకే పందిరి రంగారెడ్డి నగర్ మామిడి సైదులు గారు, మామిడి సైదులు గారు రంగారెడ్డి నగర్ వచ్చి వచ్చారా? అప్పాజిపేట పబ్బతేటి రవీంద్ర రెడ్డి గారు, అప్పాజిపేట పబ్బతేటి రవీంద్ర రెడ్డి గారు వచ్చిరా?
నువ్వు ఇచ్చిన హామీనే అడిగినరు. అయినా నువ్వు ఇచ్చింది ఏంది? వరుసగా ఏడు ఎనిమిది సార్లు తీసుకున్నారు, తొమ్మిది సార్లు అడిగినారు. గత ప్రభుత్వం నుంచే ఉన్నది అది. నువ్వు ఇలా కొత్తగా ఏందో నీ ఇంట్లో నుంచి తెచ్చి మనం అడగలే, బిచ్చం అడగలే రైతులు. ఆనాడు మా కేసీఆర్ ఇచ్చింది ఇస్తున్న దాన్ని మా నోటికాడ దాన్ని ఆపినావు, ఎన్నికల నాలుగు రోజులు ముందట వచ్చేదాన్ని ఆపినావు, తొమ్మిదో తారీఖు ఇస్తా అని చెప్పినావు అని గుర్తు చేసిర్రు. బాకీ ఉన్నప్పుడు గుర్తు చేస్తారు. దానికి చెప్తాం కొడతా అంటే ఓట్ల దాకా కూడా ఏం ఆగరు ప్రజలు. నల్గొండ జిల్లా ప్రజలు, నల్గొండ జిల్లా రైతాంగం ప్రపంచానికే అద్భుతమైన పోరాటాన్ని నేర్పిన జిల్లా ఇది. గిట్ల మాట్లాడిన వాళ్ళే గట్ల పోయినప్పుడు రాజులు కాదు, ఎవరిని పడితే వాళ్ళని భయపెట్టేయడానికి అడుగుతారు తప్పకుండా, పోల్చుకుంటారు. కరెంటు పోతుంది, ఇప్పుడు మీరందరూ సాక్ష్యం, ఈ హాల్లో ఉండగానే ఇప్పటికీ ఐదు ఆరు సార్లు ఏడు సార్లు పోయింది. ఊర్లలో జనం మాట్లాడుకుంటారు, congress వచ్చింది కరెంటు పోయింది, అది దాన్ని కూడా కొడతావా? ఇక కరెంటు ఇయ్యో చెప్తాం కొడతావా అడిగితే? ఒకటి కాదు రెండు కాదు నాలుగు వందల ఇరవై రోజుకోటి గుర్తు చేస్తే కూడా ఏడాది సరిపోవట్లే, గన్ని ఇచ్చిండ్రు. ఆయన ప్రతిదానికి కేసీఆర్ చేపట్టిస్తలేము, కేసీఆర్ చేపట్టి వస్తలేదు. కేసీఆర్ ఇచ్చే పాయ, కేసీఆర్ చేసే పాయ, రాకపోతే కేసీఆర్ని అడుగురు ఎట్లా చేయాలని చెప్తారు.
బూతులు మాని పరిపాలన మీద దృష్టి పెట్టాలి. గ్రామాలలో దౌర్జన్యాలు, దాడులు, కేసులు మొదలుపెట్టారు. వాళ్ళే కొడుతున్నారు, వాళ్ళే కేసులు పెడుతున్నారు. మళ్ళీ ఇట్లాంటి అరాచకాలు కుదరవు. పాత పద్ధతుల్లోనే మేము చేస్తాం అనుకుంటున్నారు. పదేళ్ళు అద్భుతమైన పరిపాలన ఇచ్చినాం. కక్షలు కార్పణ్యాలతో వచ్చిన ఈ జిల్లాలో ఒక్క రాజకీయ కేసు కూడా నమోదు కాలే గత పదేళ్ళల్లో. ఒక్క అక్రమ కేసు పెట్టలే. పరిపాలనలో ఎక్కడ రాజకీయ జోక్యం రానియకుండా చేసినాం. కానీ మళ్ళీ మీ పాత పద్ధతులు మొదలు పెడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సహించేది లేదు. బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరఫున కొట్లాడడానికి నిలబడుతుంది. పద్నాలుగేళ్ళు ఉద్యమం చేసి వచ్చిన వాళ్ళం, జైళ్ళలో పోయి వచ్చిన వాళ్ళం, లాఠీ దెబ్బలు తిన్నోళ్ళం, అవాళ మీ భాషలనే ఎదిరించిన వాళ్ళం. మీరు లెక్క కాదు. కాబట్టి ఇచ్చిన హామీలలో ఏం నెరవేరుస్తారో, ఎన్ని నెరవేరుస్తారో చెప్పాలి ప్రజలకు. ఆ పద్ధతిలో పోవాలి తప్ప మేము చేయలేం కాబట్టి భయపెట్టించి నోరు మూయిస్తాం అనుకుంటే మాత్రం తెలివి తక్కువతనం అవుతుంది. ఇప్పటికైనా వచ్చే వేసవి వస్తూ ఉంది. మంచినీళ్ళ విషయంలో ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా. తప్పకుండా ప్రతి హామీని నెరవేర్చే వరకు మేము వెంటబడుతూనే ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఉత్సాహంతో మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళడానికి, congress పార్టీ వైఫల్యాలని ఎండగట్టడానికి సిద్ధపడాలి. జిల్లా అంతటా కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లోనే ప్రజల్లో ఏదైతే మార్పు వస్తుందో congress పార్టీ పట్ల ప్రజల వైఖరి, దాన్ని ఎన్నికల్లో ప్రతిబింబించేటట్టుగా పనిచేయాలని చెప్పి కూడా.